హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ సేమ్యా ఉప్మాని ఇలా పొడి పొడిలాడుతూ ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పు సేమ్యాని ఇలా ఒక ప్యాన్లో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్ కూడా యూస్ చేసుకోవచ్చు. నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు, అలాగే కొద్దిగా శనగపప్పును వేసి ఒకసారి ఫ్రై చేసుకొని మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న కొన్ని బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీ, ఆలు వీటిని అయితే వేసుకున్నాను. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి ఇలా ఇవన్నీ కూడా ప్యాన్లోకి వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకోవడానికి ఇక్కడ నేను ఒక కప్పు సేమియాకి ఒక కప్పున్నర వాటర్ని ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని వేడి చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్లోకి అయితే ఈ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ కాస్త మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని ఈ వాటర్లోకి వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఇంకా హెల్తీ బ్రేక్ఫాస్ట్ మన సేమియా ఉప్మా అయితే కలర్ఫుల్గా రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ సేమియా ఉప్మాని ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి అంతేనండి ఈరోజు వీడియో. మరి ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to all in one Madhavi videos. Thank you for watching.